చికెన్ వచ్చేసి అయితే ఆరు కేజీలేనండి. ఇంకా ఫస్ట్ టైంకి అయితే నేను సరిపెట్టేసి చేస్తున్నా, గుడ్లు అలాంటివి ఏం వేయట్లేదు. మన పరిస్థితి అసలు బాగాలేదు కదా, అందుకనే.
తగి తక్కలు ఆడుతున్నాను, నువ్వు అన్నం పెట్టట్లేదని.
మీద పెట్టుకున్నావా అన్నం?
అన్నం బాగా గట్టిగా అయిపోయింది.
గట్టిగా అయిపోయిందా? స్టవ్ ఆపేసావా? కాస్త లేట్ అయిపోయిందండి. లేట్ అయితే చాలు అలా అయిపోద్ది.
అది నీళ్ళలో వేసినా సరే ఇంకా వెంటనే అవ్వట్లేదు, విడిపోవట్లేదు చూడు.
అవునా?
తిప్పాల్సి వస్తుంది,
దింపుదామా లేకపోతే
తిప్పాల్సి వస్తుంది.
తిప్పు. అన్నం అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ కూడా మెత్తగానే మెదిగిపోయింది. మనకు వచ్చి చికెన్ వచ్చేసి అయితే ఆరు కేజీలేనండి. ఇంకా ఫస్ట్ టైంకి అయితే నేను సరిపెట్టేసి చేస్తున్నా, గుడ్లు అలాంటివి ఏం వేయట్లేదు. మన పరిస్థితి అసలు బాగాలేదు కదా, అందుకనే.
దాన్ని చూపి
కాబట్టి
ముద్ద అమ్మ మహారాణి.
అలుగుడు ఎక్కువ. ఇద్దరు కాకులు తినండి. తిప్పు తింటే తింటుంది వాళ్ళు, నిదానంగా తింటారు, వాళ్ళు తింటారు.
తింటారు ఇద్దరు కలిసి? ఇద్దరు కలిసి తింటారా? అయితే ఓకే.
అదే
అదొకటేనా?
అదొకటే ఒకటే ఉంటుంది. వడ్డీలు పెట్టు, నేను ఇలా పెడతాను. నీదే లేటు.
అరే అరే ఎక్కడ కాదురా, ఆడికి వెళ్ళండి రెడీ. అరే వెళ్ళి తినండి రా ఆడికి, నా దగ్గరికి వస్తారు మీరు.
నానా రాణమ్మ ఏది?
ఇది ఎటు పోయింది మళ్ళీ? నువ్వేడో ఉన్నాయి వెళ్ళి పైకి వెళ్ళి.
తను విజిల్ అయితే నచ్చింది. అరా సన్నీ బ్లాక్ అమ్మ ఎక్కడ డెలివరీ అయిందో, పిల్ల కూతురు కడుపుతో ఉంది కదా, ఏమైంది?
ఈ బుడ్డిదా వస్తుంది.
అక్కడ పెట్టా చూపుతానా? అదిగో ఇదిగిట్రా ఇదిగా.
ఏం చల్లటి గాలి వస్తుంది మళ్ళీ. నీ కాలుకేమైందిరా?
నువ్వు అందరినీ ఎందుకు? ఓ సారీ సారీ కంటమ్మ, సారీ అమ్మా. రాబుట్టి అటురా నువ్వు.
మాదా మాదా ఆ బ్యాచ్ ఇటు రాను అంటున్నాడు. తిరుగుతుంది.
వచ్చింది అటు ఇటు తిరగ మాకు తిను నువ్వు త్వరగా, నేను వెళ్ళిపోతా. ఇంత టెన్షన్తో ఎందుకున్నా అటు అటు తిరుగుతూ మళ్ళీ.
హాయ్ అలా మీరు
సరే ఓకే. బుద్ధి తిరిగిపోతుంది ఇప్పుడు.
ఇందాలే వచ్చింది కదా, ఆడ అయిపోయింది. పెట్టు పెట్టు ఆడ పెట్టు దాన్ని.
వీళ్ళిద్దరికి ఇక్కడ పెడదాం.
మమ్మీ బుడ్డిదానికి అలా పెడితే వాళ్ళు తినరు మమ్మీ. అక్కడక్కడ వేసి తెగ తక్కలు ఆడుతున్నాను నువ్వు అన్నం పెట్టట్లేదని. ఒరే ఒరే ఏం చేస్తున్నారు ఆడా? రే ఏం చేస్తున్నావు వీడు? ఇటు సాటి తినేస్తున్నాడు మమ్మీ మొత్తం.
అదే తెలిసి
అదేగా
తీసుకొస్తాను తీసుకొస్తాను తీసుకొస్తాను.
చెప్పురా,
నన్ను కాలట
బయట ఫుడ్ పెడుతున్నావు చెప్పు ఫెర్రీలో. సరే మళ్ళీ ఫోన్ చేస్తా.
పిలిచి తన్నిచ్చుకునే వారం కాకపోతే ఏంది మరి ఇట్రా.
ఈడా
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చింది కావాలని కాకపోతే
హెచ్చులు
అమ్మ ఇంకో ఏమిటి పెట్టండి అక్కడ. పిల్లలు కూడా తక్కువ కాదురా.
మరి బుడ్డి. అవును ఒక చోట దగ్గర తినరు వాళ్ళు, తినే రోజులు పోయినా ఒక చోట దగ్గర.
అదే దా ఇట్రా తినరా నాన్న. వీడికి ఇస్త్రాకి ఇవ్వు నాన్న, వాడు ఇస్త్రాకులోనైతే తింటారు తల్లి కొడుకు ఇద్దరు. ఇంకో వైట్ వాడాడే చెప్పాగా తినరు ఏం లేదు. ఇస్త్రాకి ఇటు ఆ ఉండి పెడుతున్నా. బుడ్డి ఇట్రా, అటు వెళ్తున్నా నాకు.
అది అక్కడ నుండి రావట్లేదు.
ఆ. వెనకాలే ఉందా?
అటు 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 వెళ్ళిపోయింది.
ఊగిపోతుందా? ఇస్రాకులో పెట్టాలని.
ఇస్రాక్లోనే అయిపోయిందండి.
ఇంక దేంట్లో తినదు అమ్మగారు.
వీళ్ళందరూ అక్కడ వాళ్ళు అక్కడికి వచ్చారు, పోట్లాడుకుంటున్నారు, వాళ్ళనేం తిన్నెవరు.
ఉమ్. అదేగా.